అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, పదవీ విరమణ వయసు పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సరికొత్త ఆందోళన మొదలైంది. పదవీ విరమణ వయసు విషయంలో గందరగోళం ఏర్పడుతుంది. ఇప్పటికే ఒకసారి రిటైర్మెంట్ వయసు పెంచగా తాజాగా మరొకసారి వయసు పెంచుతారనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. దానికి తాజాగా ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలతో మరింత చర్చనీయాంశంగా మారాయి. మరోసారి పదవీ విరమణ వయసు పెంచుతారని, ఏకంగా అరవై ఐదేళ్ల వరకు పెంచే అవకాశాలు ఉన్నాయని ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో కలకలం రేపాయి. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచే ఆలోచన చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మంగళవారం తెలంగాణ నిరుద్యోగ జేఏసీ సమావేశం జరిగింది. నిరుద్యోగుల సమస్యలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఈ క్రమంలోనే పదవీ విరమణ వయసు పెంపు అనేది నిరుద్యోగులకు శాపంగా మారుతుందని నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ సందర్భంగా ఎంపీ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఐదేళ్లకు పెంచే ప్రతిపాదనను కాంగ్రెస్ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో యాభై ఎనిమిదేళ్లు ఉన్న విరమణ వయసును అరవై ఒక్క ఏళ్లకు పెంచారు అని గుర్తు చేశారు. వయసు పెంపుతో నిరుద్యోగుల పొట్ట కొట్టారని విమర్శించారు. నిరుద్యోగ యువత మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తారా అని ప్రశ్నించారు. అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న రేవంత్ రెడ్డి తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో పదవీ విరమణ వయసు పెంపుతో మరోసారి నిరుద్యోగులు ఉద్యమ బాట పట్టేలా రేవంత్ రెడ్డి చేస్తున్నారని ఆర్ కృష్ణయ్య తెలిపారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చే శక్తి లేకపోవడంతోనే పదవీ విరమణ వయసును పెంచేందుకు చూస్తున్నారని వివరించారు. నిరుద్యోగులను మోసం చేసే ప్రతిపాదనను వెనక్కు తీసుకోవాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. పదవీ విరమణ వయసు పెంచితే మాత్రం నిరుద్యోగుల ఆగ్రహానికి గురికాక తప్పదని రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.